హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం చిందనూరు నాగరాజు గారితో ఇంటర్వ్యూ చేయబోతున్నాం, ముఖాముఖి కార్యక్రమం. అయితే గతంలో కూడా ఎన్నోసార్లు ఆయన్ని మనం మన ఛానల్ ద్వారా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ముఖాముఖి అయితే ఏంటి, వన్ టు వన్ అయితే ఏంటి, ఇలా ఎన్నో సందర్భాల్లో పోరాటంలో కూడా ఆయన ఎన్నోసార్లు మనకి పిలిచి ఇంటర్వ్యూ చేయి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఒక బీఎస్పీ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఆయన ఎన్నో ఉద్యమాలు చేస్తూ ప్రశ్నించే గుణం తన తత్వం అనమాట. అంటే ఒక అన్యాయాన్ని ప్రశ్నించడంలో ముందుంటారు చిందనూరు నాగరాజు గారు. అన్నా నమస్తేనా.
నమస్తే బషీర్.
ముఖ్యంగా మరోసారి కలవడం చాలా ఆనందంగా ఉంది.
Thank you.
ప్రజా సమస్యలపై చాలా మంచి పోరాటం చేస్తున్నారు. మీ పోరాటం ఇట్లే ఇంకా కొనసాగించాలి, ఎంతోమంది ప్రజలకు న్యాయం కూడా జరగాలి. రాయదుర్గంలో ఒక సంఘటన సంచలనంగా మారింది. ఎందుకు రాయదుర్గం పర్టికులర్గా మీ దగ్గరకు వచ్చి క్వశ్చన్ రైజ్ చేస్తున్నా అంటే, రాయదుర్గంలో మీరు బీఎస్పీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. అక్కడ ఉన్న సమస్యల మీద నిరంతరం ప్రెస్ మీట్ ద్వారా అధికారులకు ప్రజలకు తెలియజేస్తున్నారు.
అవును.
ఎందుకంటే ఆడ వైసీపీ పార్టీ ఉన్నా కూడా ప్రశ్నించేది తక్కువైపోయింది. అందులో భాగంగానే, ఎందుకంటే గతంలో వైసీపీలో చేసిండే నాయకులు, ఎమ్మెల్యేగా ఉండే నాయకులు ఈరోజు వాళ్ళు ప్రాబ్లము ఏదో వాళ్ళ సంథింగ్ ప్రాబ్లంతో కూటమి ప్రభుత్వంలో రావడం జరిగింది. అందుకే అక్కడ ప్రశ్నించేవారు తక్కువైనారు. ఇప్పుడు మీరు ధైర్యంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక మైన్స్ విషయంలో అయితే ఏమిటి, అదేవిధంగా అక్కడ జరిగిన గుళ్ళ విషయంలో కూడా, ముఖ్యంగా గుళ్ళ విషయంలో కూడా మీరు స్పందించిన తీరు చాలా మంచిగా ఉంది. ఎందుకంటే ఒక దై దేవుని గుడి సమానంగా ఉండే దాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి ఆధ్యాత్మికమైన దేవుడు అంటేనే ఎంతో భక్తి, అలాంటి చోట ఇలాంటి జరగడం అనేది చాలా ఇది.
అవును. అవును. దారుణం.
దానిపైన మీరు మొన్నటి రోజు ప్రెస్ మీట్లో కూడా తెలియజేశారు.
అవును.
అయితే నిన్న నిన్న మొన్నటి నుంచి ఈరోజు పేపర్ కూడా రావడం జరిగింది. ఒక ఇష్యూ అనేది అక్కడ చాలా ఘోరంగా జరుగుతూ ఉంది. మరి జనసేనకు సంబంధించిన నాయకులు మరి వాళ్ళు ఏదో డబ్బు వివాదాల పైన ఒక సంఘటన చాలా ఘోరంగా జరిగింది. ఈరోజు వాళ్ళు హాస్పిటల్లో పాలైనారు. ఏంటి అక్కడ అసలు సమాచారం ఏంటి, దాని గురించి కొద్దిగా క్లుప్తంగా, అంటే ఎలా దాన్ని అధికారులు ఎలా ఇది వాళ్ళకు కూడా తెలుసాలి కదా నిజం ఏంటి అనేది.
అవును.
అందుకే మీతో ఈరోజు ముఖాముఖి చేయడం జరుగుతుంది. ఆ విషయంలో పర్టికులర్గా ఎలా ఆడ పరిస్థితి ఎలా ఉంది?
అంటే యాక్చువల్గా అక్కడ మొన్న రీసెంట్గా నాకు కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఈ విషయం అయితే లైట్గా అక్కడ జరుగుతూ ఉండే విషయం అయితే నాకు తెలుసు. బట్ అయితే ఇంత మామూలుగా ఏదో సమస్య వచ్చినప్పుడు స్టేషన్కి పోతారు, ఏదో వాళ్ళతో డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుకుంటారు, చేసుకుంటారు అనేంతవరకు తెలుసు, అంతవరకే. కానీ ఒక వ్యక్తి ప్రాణాలు తీసుకునే స్థాయిలో అక్కడ జరిగిందనేది మాత్రం నాకు రీసెంట్గానే నాకు నిన్న తెలిసింది విషయం అయితే. బట్ నేను కొంచెం బిజీగా ఉండి దీనిపైన కరెక్ట్ టైంలో స్పందించలేకపోయినా ఈరోజు ఇట్లా మీరే వచ్చి అడుగుతున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా మా పార్టీ తరఫున నాకు తెలిసిన ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు క్షుణ్ణంగా నేను తెలియజేస్తా. యాక్చువల్గా అక్కడ ఉన్న జనసేన లీడర్కి ప్లస్ ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయిన బండ్రప్ప కొడుకు అయినటువంటి అబ్బాయి పేరు సిద్ధప్ప, వాళ్ళకి ఏదో అండర్స్టాండింగ్ లావాదేవీలు అనేవి ఏదో జరిగినాయి. జరిగిన తర్వాత అక్కడి నుంచి అబ్బాయిని తీసుకొని స్టేషన్కి వచ్చారంట వాళ్ళు. స్టేషన్కి వచ్చి స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. నాలుగు రోజులు ఏదో పెట్టుకొని కొంచెం ఇబ్బందులకు గురి చేసినారంట. ఇంకోటి వాళ్ళ వెహికల్స్ గీకిల్స్ అన్నీ రాయదుర్గం తాలూకా పోలీస్ స్టేషన్లో తీసుకొని వచ్చి పెట్టడం జరిగింది. వాళ్ళని మెయిన్గా ఏమంటే వాళ్ళు కొంచెం అవమానానికి గురైనారు. ఇక్కడ అవమానానికి గురి కావడంతో ఆయన సూసైడ్కి అటెంప్ట్ చేసినాడు. ఇప్పుడు కూడా నిన్న కూడా మా కార్యకర్తలు అక్కడికి పోయినారు, లోపలికి ఐసీయూలోకి పంపించలేదంట. పంపించకపోతే ఊరికే చూసి ఆడ మంచి చెడ్డ చూసుకునేసి ఇది జరిగిందన్న, ఇది జరిగింది, ఇట్లా జరిగింది అని చెప్పేసి చెప్పినారు. సరే, బహుశా ఏదైతే ఏమి, నేనేంటంటే ఇప్పుడు సివిల్ మ్యాటర్స్ అనేది స్టేషన్లో చేయకూడదు. ఎంతవరకు కొంతవరకు ఏదో సర్ది చెప్పి చేసేవైతే చేయొచ్చు, కానీ ఇంత స్థాయిలో చేయడం అనేది మాత్రం చాలా దుర్మార్గం, చాలా తప్పు.
అంటే పోలీస్ స్టేషన్లో ఇంటర్నల్గా ఏం జరిగిందంటారు అసలు మీరు?
వాళ్ళు దాదాపు ఏదో ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు, ఫార్టీ ల్యాక్స్ చేంజ్ ఏదో అమౌంట్ ఏమో ఇవ్వాలంట. యాక్చువల్గా ఇవ్వవలసింటే ఫోర్ డేస్ వాళ్ళ వెహికల్స్ గీకిల్స్ అన్నీ అక్కడ పెట్టుకొని పది లక్షల వరకు రికవరీ చేయడం అనేది జరిగింది.
రూరల్ స్టేషన్లో. రీకవరీ అయిన తర్వాత మిగతా బ్యాలెన్స్ అమౌంట్కి కూడా ఏదో బాండ్స్ రాపిచ్చారట. ఇట్లా వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్కి పెట్టి చాలా అవమానంగా వాళ్ళు ఫీల్ అయ్యి, ఇది యాక్చువల్గా కర్ణాటక కేసు అండి. ఇది యాక్చువల్గా ఇది కర్ణాటక రాంపురము, అక్కడ బ బండ్రేవ్ అని ఒక విలేజ్. ఇది కర్ణాటకకి సంబంధం. అసలు మన ఆంధ్ర పోలీసులు ఎందుకు ఇంట్రెస్ట్ చూపినారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాకు అర్థం కావడం లేదు.
అంటే ఇప్పుడు పేపర్లో క్లియర్గా జనసేన నాయకులు అని పెట్టినారు కదా, ఇంకా కాబట్టి
ఇప్పుడు జనసేన జనసేన నాయకులు కావచ్చు, యా నాయకులైనా కావచ్చు, వాళ్ళకి రావాలా, ఏదన్నా ఉంటే స్టేషన్లో కంప్లైంట్ చేయాలా, లేదా కోర్టుకు పోవాలా, అంతే. విచారణ చేయాల. కానీ విచారణ చేసినా కూడా నీకు మోసం చేస్తే, ఏదో నన్ను మోసం చేసినాడు అని పెడితే దానికి తగ్గట్టు సెక్షన్స్ పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అట్లాంటిది మీరు దగ్గరుండి పంచాయతీలు చేస్తా అన్నారంటే స్టేషన్లో ఏమన్నది అర్థము? ఎక్ ఎక్కడున్నాం మేము?
ఇలాంటి సంఘటనలు ఈ రోజే కాదు నాగరాజు గారు, ఇలాంటి సంఘటనలు గతంలో కూడా ఒక వడ్డే యువకుని మీద కూడా జరిగింది. వాళ్ళు ఏదో పిలుచుకొని పోవడము, అక్కడ ఆ పిల్లోని పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించడము, ఇది ఖచ్చితంగా జరిగిండే విషయమే చెప్తా ఉండేది. ఇట్లా చేయడంతో ఆ పిల్లోడు మనస్తాపం చెంది సూసైడ్ చేసుకున్నాడు. ఆ పిల్లోడు కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఖచ్చితంగా అంటే మన జిల్లాలో సత్యసాయి జిల్లా ఆ పిల్లోంది, వడ్డేర్ల కమ్యూనిటీ బేస్డ్గా ఇట్లా జరుగుతూనే ఉండే.
ఎక్కడ ఇది? ఓకే, ఇది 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 అయితే కరెక్ట్ కాదు.
అంటే ఈ దీనిపై దీన్ని ఈ పోలీసు వ్యవస్థ అనేది ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాల?
ఎస్పీ గారు స్పష్టంగా ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి చెప్పాడు ఫస్ట్.
అవును, చేస్తూ ఉన్నారు సారోళ్ళు, కానీ అందరూ అట్లే ఉండరు కదా.
సార్ ఎస్పీ గారు ఎస్పీ గారు ప్రత్యేకంగా చెప్తున్నారు, ఆయన దేవుళ్ళ అంటాడు కొన్ని విషయంలో మాత్రము. బీదవాళ్ళు పోతే ఆయన ఎంత ఇదిగా స్పందిస్తాడో తెలుసా? అట్లాంటిది పోలీస్ బాసే ఎంతో గౌరవం ఇస్తాడు. కానీ ఇక్కడ కొంతమంది ఈ విధంగా ఈ విధంగా తయారయ్యి ఈ విధంగా తయారు చేస్తూ నీకు నాలుగు రోజులు ఏ విధంగా స్టేషన్లో పెట్టుకుంటారండి? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకోకుండా కోర్టుకు పెట్టుకోకుండా ఎట్లా పెట్టుకుంటారు? అసలుకి మీకు డబ్బులు వసూలు చేసి ఇచ్చే రైట్స్ మీకు ఎక్కడున్నాయని చెప్పేసి నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను ప్రశ్నిస్తా ఉన్నా దీన్ని. ఇది తప్పండి, ఇది చాలా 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 తప్పు. ఇప్పుడు ప్రాణం పోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అసలు కర్ణాటక కేసు మీకెందుకు అంత ఇంట్రెస్ట్? ఏ నాయకుడు మీకు వెనుకలుండి ఇవి నడుపుతా ఉన్నాడు అది చెప్పండి ఫస్ట్. ఏ నాయకుడు రికమెండ్ చేసింటే మీరు ఇంత సీరియస్గా తీసుకున్నారు కేసు? అదే సామాన్యుడిపై వాళ్ళ ప్రాబ్లం చెప్తే ఈరోజు స్పందించే పరిస్థితి ఉందా అక్కడ? చెప్పు. సామాన్యుడు పో, వాడికి ఏదైనా జరిగిందని చెప్పేసి అడగండి, ఎట్లా ఉంటుందో చూడండి. ఇట్లా రికమెండేషన్లు ఉండి అధికార పార్టీ నాయకుల రికమెండేషన్లు, ఈ కూటమి నాయకుల రికమెండేషన్లు ఉంటే మాత్రము ఎక్కడ లేని ఇంట్రెస్ట్ వస్తుంది దానిపైన వచ్చి ఇంకా దన్న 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 ఆడే పిలుచుకోరావడం, సెటిల్ చేయడం. అది ఏం పోలీస్ స్టేషనా లేకుంటే పంచాయతీలకు ఒక అడ్డానా అనేది అర్థం కావడం లేదు నాకు. ఎప్పుడన్నా చూడు పంచాయతీలు, ఎప్పుడన్నా చూడు పంచాయతీ. ఎంతమంది ఫోన్ చేసి చెప్తా ఉంటారు నాకు, ఎంతమంది నా దగ్గర గోడేళ్ళు కట్టించుకుంటూ ఉంటారు.
మరి ఇంత జరుగుతూ ఉంది, మీరు ఇన్నేళ్ళ నుంచి మరి ఎస్పీ సార్ కానీ ఐజీకి కానీ డిఐజీకి కానీ మీరు ఎందుకు కంప్లైంట్స్ రైజ్ చేయలేదు?
సార్ మేం చేసేది ఏముంది సార్, ఎస్పీ గారి ఇంటెలిజెన్సీ ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది అక్కడ. ఆయన పర్సనల్ ఇంటెలిజెన్సీ ఉంటుంది, ఆయనకు అన్నీ తెలుస్తూనే ఉంటాయి. ఏ రోజు ఒక రోజు ఆయనకి తీసుకుంటాడు, దానిపైన ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటాడు ఈ యాక్షన్. మేము మేము కూడా చూడు, ఇప్పుడు వ్యక్తి బతికితే ఏదో జరిగింది జరిగిపోయింది, వీళ్ళపైన ఏం చర్యలు తీసుకున్నాలో డిపార్ట్మెంటు ఆ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దీనికి ఎవరెవరు కారణం? ఆయన పాయిజాన్ని తీసుకునే అంత స్థాయికి తీసుకుని వచ్చినారంటే దీంట్లో ఎవరెవరు ముఖ్యులు అనేది ఎస్పీ గారు విచారణ జరపాలని చెప్పేసి నేను కోరు మరీ మరీ కోరుకుంటున్నా ఈ విషయంలో. సెకండ్ విషయంలో అయితే ఇలాంటివి ఇంకొకసారి జరుపుకోకున్నట్ల ఉన్నతాధికారులు చర్యలు చేపడతారని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు వ్యవస్థ అనేది అధికారులు ప్రజాప్రతినిధుల చేతుల్లోనే మొత్తం జరుగుతూ ఉంది, మీకు తెలిసిన విషయమే.
అది వాస్తవమే
ఇప్పుడు ఈరోజు ప్రజాప్రతినిధులు ఏది చెప్పినా కూడా జరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా కూడా ఖచ్చితంగా నేను డి త్రీ న్యూస్ ద్వారా చెప్తా ఉన్నాను, సామాన్యులకి పని జరగాలంటే ప్రజాప్రతినిధి ఖచ్చితంగా వెనకలు ఉండాల్సింది అవసరము ఈరోజు సమాజంలో ఏర్పడింది. కాబట్టి మరి దీనిపైన రాబోయే భవిష్యత్ కార్యాచరణ బీఎస్పీ పార్టీ తరఫున మీరు రాష్ట్ర ప్రజా కార్యదర్శిగా ఏ విధంగా ముందుకు వెళ్తారు? ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి నిజంగా నిబద్ధతగా ఉంటే ఇలాంటి సంఘటనలు జరగవు అనే ఉద్దేశం మాది కూడా.
సార్. నే
మరి తర్వాత మీరు కూడా ఒక ప్రజాప్రతినిధిగా హోదాలో పోతున్నారు, మరి మీరు బీఎస్పీ పార్టీ నుంచి రా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా రాయదుర్గం ఎమ్మెల్యేగా కూడా అభ్యర్థిగా కూడా పోటీ చేయడం జరిగింది. మరి ఏ విధంగా మీరు ఈ సమస్యలన్నిటినీ ముందుకి తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉంటుంది?
సార్ ఇప్పుడు అధికారం ఉండే వాళ్ళదే రాజ్యము, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది తెలియని మానవుడు అంటూ ఏమి లేడు. మేమేం చేస్తామంటే ఇప్పుడు అందరూ ప్రజాప్రతినిధులు అట్లనే ఉండరు, అందరూ అధికారులు అట్లే ఉండరు. మంచి అధికారులు ఉంటారు కదా, మంచి నాయకులు ఉంటారు కదా. నేను అందుకే ఏ విషయమైనా కూడా ఇక్కడ జరుగుదని డైరెక్ట్ సీఎం గారి దృష్టికి తీసుకుపెడతాను. అది అందరికీ తెలుసు, మన మీడియా మిత్రులకు తెలుసు, అందరికీ తెలుసు. నేను ఈ విషయాన్ని కూడా హోమ్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్తా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా, హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా. కర్ణాటక కేసు పైన ఆంధ్రాలో ఇంత ఇంట్రెస్ట్ ఏమో నాకు తెలియదు ఒకటి. సెకండ్ వన్ వచ్చేసి, బట్ అది ఆంధ్రాదే అయింది, డబ్బులు వసూలు చేసి ఇయడంలో వీళ్ళకి ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనేది నాకు అర్థం కావడంలే. ఇంకా జడ్జీలు ఎందుకున్నారు సార్? కోర్టులు ఎందుకున్నాయి? జడ్జీలు ఎందుకున్నాయి? అవన్నీ తీసేసి వీళ్ళకే అధికారాలు ఇచ్చేస్తే అయిపోయాయి కదా. కొంతమంది డిపార్ట్మెంట్లో దేవుళ్ళ మాదిరి పనిచేసే అధికారులు ఎంతోమంది ఉన్నారు. కానీ కొంతమంది అధికార అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరి వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి మేము ఏం మాట్లాడతాం? ఎంత ఏదన్నా మాట్లాడి ఇప్పుడు ఎవరన్నా బహిర్గతంగా ఏదన్నా మాట్లాడినారనుకోండి, వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరియడం, వాళ్ళని భయపెట్టడం.
మరి మీరు మీరు ఇన్ని ఇంత ప్రశ్నిస్తూ ఉన్నారు, మరి మీ పైన ఎన్ని కేసులు ఉన్నాయి? ఉన్నాయంటారా కేసులు ఏమన్నా?
నేను ప్రశ్నిస్తూ ఉండేది పర్ఫెక్ట్గా పూర్తి ఆధారాలతో ప్రశ్నిస్తాను నేను. అర్థమైందా? నేను అనవసరంగా ప్రశ్నించే వ్యక్తిని కాదు. మీకు ఎప్పుడైనా నా ప్రెస్ మీట్లో చూసినారా, ఆధారాలు లేనిది నేను మాట్లాడను,
అవునవును, అది ఉందనే మేము కూడా ధైర్యంగా మీతో మాట్లాడతాం.
ఆధారాలు లేనిది మాట్లాడను. ప్రతి ఏం జరిగిందని ప్రతి రికార్డింగ్ నా దగ్గర ఉందండి. నేను అట్లా లేకోకుండా మాత్రం నేను మాట్లాడను.
మరి ఈరోజు గుళ్ళ విషయంతో ఎక్కువ పోరాటం చేస్తున్నారు, మరి గుళ్ళ విషయం గురించి ఏం చెప్పగలుగుతారు?
నేను గతంలో వెంకటరమణ స్వామి టెంపుల్ గురించి నేను పోరాటం చేసిండేది వాస్తవము. నేను ఉన్నతాధికారులకు ఇక్కడి నుంచి మేము పిటిషన్ పెట్టుకున్నాము. వాళ్ళు ఏది నామక వాస్తు ఎంక్వైరీ చేసినారు, అక్కడున్న వాళ్ళు మేనే మేనేజ్ చేసినారు, ఇదంతా నాకు తెలుసు. కాబట్టి నేనేం చేస్తున్నా అంటే ఇంకొకసారి ఇంకొకసారి ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఒక్క పదహైదు రోజుల్లో హైకోర్టులో మేము కేసు వేస్తూ ఉన్నాం, దానిపైన హండ్రెడ్ పర్సెంట్ కేసు వేస్తాము. ప్రత్యేకమైన విచారణ దానిపైన జరిపేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ వదిలిపెట్టదు. ఎందుకంటే ఆ రోజు నాకు కొంతమంది వాయిస్ ఇచ్చినారు, వాయిస్ వాయిస్ రికార్డులు ఉన్నాయి నా దగ్గర, ప్లస్ వీడియో రికార్డులు ఉన్నాయి. ఈ వీడియో రికార్డు కోర్టుకి ఇస్తా, వాయిస్ రికార్డు కోర్టుకి ఇస్తా. ఆ రోజు ఆడ ఏం జరిగిందనే విషయము నేను కోర్టుకి ఇస్తా. కోర్టులోనే మంచి అధికారులతో ఎంక్వైరీ చేయమని చెప్పేసి మేము అర్పిస్తాము. ఆ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ రోజు ఎవరు దీనికి పాల్పడినారో ప్రతి ఒక్కరు అర్హులవుతారు. ఒకవేళ నేను వదిలిపెట్టిన భగవంతుడు మాత్రం వీళ్ళని వదిలిపెట్టాడని చెప్పేసి నేను తెలియజేస్తాను.
రైట్ అండి, చూశారు కదండి. ఇప్పుడు రాయదుర్గం సంబంధించి ఏదైనా విషయం బయటికి రావాలంటే అన్న కీలకంగా వ్యవహరిస్తూ అంటారు. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంది డి త్రీ న్యూస్. మరి మర్చిపోకున్నట్ల సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమస్యలను మా ఛానల్లో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. మీ సమస్య ఏంటో మాకు కూడా తెలియజేయండి. చూస్తున్నానండి డి త్రీ న్యూస్ అనంతపురం.